For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా డైవర్సిఫైడ్గా ఉంటాయి టాపిక్స్. అంటే చాలా ఎక్కువ సిలబస్ ఉంటుంది, కవర్ చేయాల్సింది కూడా చాలా ఉంటుంది. ఒకవైపు న్యూస్ పేపర్ చదవాలి, ఒకవైపు స్టాటిక్ సిలబస్ చదవాలి, ఇంకోవైపు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. అంటే చాలామంది అనుకుంటారు మెమరీ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పి. మెమరీ అనేది ఇంపార్టెంటే, కానీ నాకు గుర్తుండదు, ఇంకా నేనేం చదువుతాను, నాకేం గుర్తుండదు, ఇది నా పార్ట్, ఇది నా పార్ట్ కాదు అని చెప్పి అనుకోకుండా, కొంతమందికి ఒకసారి చదివితే గుర్తుండొచ్చు, వివేకానందుడికి ఒకసారి చదివితే గుర్తుంటుంది. అట్లనే వేరే వాళ్ళకి ఇప్పుడు నాకు ఒక పదిసార్లు చదివితే గుర్తుంటుంది, ఇంకొకసారి ఇంకొకళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి ఇరవై సార్లు చదివితే గుర్తుంటుంది. ఫస్ట్ మన గోల్ వైపు రీచ్ అవ్వడానికి మనకి డిసిప్లిన్ ఉంటే కనుక మనం గుర్తుండే వరకు దాన్ని చదువుకుంటాం. అంతేగాని ఒక కామన్ కామన్గా ఒక మెమరీ ఇట్లానే ఉంటుంది, లేదంటే నాకు మెమరీ లేదని చెప్పి అనుకోవడం కానీ, వేరే వాళ్ళకి ఎక్కువ ఉందని చెప్పి అనుకోవడం కానీ అది సెన్స్లెస్ అనుకుంటాను నేను. మనకి గుర్తుండే వరకు చదువుకొని దాన్ని రివైజ్ చేసుకొని మళ్ళీ రిపీట్ చేసుకొని ఇట్లా చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఎక్కువ గుర్తుంటుంది. గుర్తుండడానికి ఫార్ములా ఏంటి అని అంటే రివైజ్ చేసుకోవడం. రివైజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఎక్కువసార్లు రివైజ్ చేస్తే మనకు ఆటోమేటిక్గా బ్యాక్ ఆఫ్ the mind వెళ్ళిపోతుంది, గుర్తుంటుంది. రివైజ్ చేసుకోవడం మాత్రమే కాకుండా ఇంకొకటి ఏంటి అని అంటే నోట్ మేకింగ్ చేసుకున్నప్పుడు మనకు అదొక అడ్వాంటేజ్ ఉంటుంది. నోట్ మేకింగ్ చేసుకుంటే మనం ఏం రాస్తున్నాం, ఇంకా మైండ్ అండ్ హ్యాండ్ కోఆర్డినేషన్ ఉంటుంది. అట్ the same time ఆ మైండ్ అండ్ హ్యాండ్ కోఆర్డినేషన్లో మన బ్రెయిన్ బాగా రీడ్ చేస్తుంది. సో నోట్ మేకింగ్ అనేది అలా కూడా ఇంపార్టెంట్. ఇంకా చిన్న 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 నిమోనిక్స్ మనం చూస్తుంటాము, అంటే ఈ ఆర్టికల్స్ గుర్తుపెట్టుకోవడంలో, లేదంటే ప్లేసెస్ గుర్తుపెట్టుకోవడంలో, పేర్లు గుర్తుపెట్టుకోవడంలో నిమోనిక్స్ని యూజ్ చేయండి. న్యూ నిమోనిక్స్ని యూజ్ చేస్తే మీకు సింపుల్గా ఎక్కువ ఎక్కువ ఉన్న టాపిక్ని మనం చాలా కట్ షార్ట్గా కన్సైజ్గా మనము దాన్ని నేర్చుకోగలము. సో ఇప్పుడు మెమరీ నాకు ఉందా లేదా అని ఆలోచించడం కంటే మనం ఎట్లాంటి ట్రిక్స్ యూజ్ చేస్తున్నాము గుర్తుపెట్టుకోవడానికి. మీకు ఎక్కువ మెమరీ లేకపోతే రివైజ్ చేయండి, అది వర్కౌట్ అవ్వకపోతే నిమోనిక్స్ చేసుకోండి, అది కూడా వర్కౌట్ అవ్వకపోతే మల్టిపుల్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకోండి. ఎండ్ ఆఫ్ the day మనకు కావాల్సింది ఏంటి అని అంటే అక్కడ ఉన్నది గుర్తుపెట్టుకోవాలి. ఒకళ్ళు గంట చదువుతారు, ఇంకోళ్ళు రెండు గంటలు చదువుతారు, ఇంకోళ్ళు నాలుగు గంటలు చదువుతారు. కానీ వన్స్ రివిజన్లో మీరు పడితే ఈరోజు నాలుగు గంటలు చదివింది రేపు ఒకటే రోజు చదువుతారు, రేపు ఒకటే రోజు చదివింది ఎల్లుండి అరగంటలో అయిపోతుంది. అట్లా మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకొని టైంని కట్ షార్ట్ చేసుకుంటూ పోతే ఎక్కువ సిలబస్ని కూడా తక్కువ టైంలో మనం కవర్ చేసుకోవచ్చు.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.